ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్నాపేదెవడన్నా ముందడుగై సమ్మెని పెట్టినది తెలుగుదేశము.
పని జరగడానికి అనుకూలంగా ఉంటుంది. పని జరగడానికి అనుకూలంగా ఎక్కువ మంది ఓటర్లు కలిసే అవకాశం చూస్తున్నాం.
ఇప్పుడు మనం ఏమంటే ముఖ్యంగా ఈ సమావేశంలో మనము టీడీపీకి ఈసారి మనం చేయబోయే గంట కంటే ఎక్కువ ఉండలేడు. ఒంటి గంట బరువు, ఒంటి గంటకి ఇంటికి వచ్చేస్తాం మనము. ఒంటి గంటకి ఇంటికి వచ్చిన తర్వాత మామూలు మిషన్లో భోజనం అరేంజ్ చేస్తాడు. ఆడ మనం అందరం భోజనం చేస్తే ఆయన కదిరి వస్తాడు.
ఈ 2024 ఎలక్షన్ జరుగుతుందని తెలుసు. ఆ విధంగా మనం ముందరకు పోతున్నాము. ఈ ఎలక్షన్ చాలా సైలెంట్గా తీసుకోవాలా. ఇప్పుడు మనం చేస్తున్నది యుద్ధము, ఇది ఎలక్షన్ కాదు. ఆ యుద్ధంలో మనం కష్టపడాలంటే మనం అన్నిటి కూడా సిద్ధంగా ఉండాలా. ఆయన చెప్పినట్లు కూడా గడిచిన ఎలక్షన్ సార్వత్రిక ఎన్నికల్లో కూడా నష్టపోయినాం. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అటువంటి ఏంటివన్నీ ఉంటే కూడా మనం కూర్చొని చర్చించుకొని దాన్ని కూడా నివారించి అన్నిటికీ ముందుకుండి సిద్ధంగా ఒకరికొకరు తోడై ఈ రోజు ఈ గ్రామం ఏదన్నా కూడా ఇంత పెద్ద ఎత్తున హాజరైనారు కాబట్టి ఇంత ముందు కూడా మనం అందరం ఇదే ఐక్యతతో ముందుకు పోయి ఏ సమస్య ఎవరికి వచ్చినా కూడా అందరం కూడా కలిసికట్టుగా పాల్గొని దాన్ని ఎదుర్కోవాలా. అన్ని విధాలా కూడా మనం అందరం కూడా ఎదుర్కొంటేనే ఈ ఉన్మాదమైన ప్రభుత్వాన్ని మనం గెలిచగలము. వాళ్ళు రౌడీజం చేస్తారు, అన్నీ ఉన్నాయి వాళ్ళ తానా. కాబట్టి కూడా అవి దృష్టిలో పెట్టుకొని అది ఏ గ్రామం కానీ ఆ బూత్ అన్న కానీ ఎక్కడ నష్టం జరిగినా మనకు నష్టమే. కాబట్టి ఆ నష్టాన్ని నివారించి వచ్చే ఎలక్షన్లో ఈ రాష్ట్రం బాగుపడాలన్నా మన బిడ్డలు కానీ మన గ్రామం కానీ మన మండలం కానీ మన జిల్లా కానీ ఎక్కడి నుండి కూడా కింద నుండి ఢిల్లీ వరకు కూడా మనం ఎదగాలంటే ఈ ప్రభుత్వాన్ని పారదోలాల. ఇది మన ఒక్కరి లాభం కోసం కాదు, ఈ రాష్ట్ర యువత కోసం, ఈ రాష్ట్ర రైతులు కానీ వ్యాపారస్తులు కానీ అన్ని వర్గాలు కూడా పెద్ద ఎత్తున నష్టపోయినారు. కాబట్టి మనము ఈ ఎలక్షన్లో మనము తెలుగుదేశం గెలిపించుకొని చంద్రబాబు నాయుడిని సీఎం చేసి ఇక్కడ కందికుంట వెంకటప్రసాద్ అన్న ఎమ్మెల్యేగా చేస్తే మనం ఒక మంచి పని చేసిన వ్యక్తులమైతాము. మనం ఒక పుణ్యకార్యం అనుకోవాలి. ఇది దేవుని దగ్గరికి ఎట్లా పోతాము ఆ విధంగా ఇప్పుడు 700 కిలోమీటర్లు శబరిమలకి నడసపోతాం చూడు, అంత పుణ్యం వస్తుంది. ఇది కూడా ఈ ఉన్మాదం ప్రభుత్వానికి పారదోస్తే ఆ ఘనత మనకు తగ్గుతుంది. దయచేసి మీరందరూ కూడా ఇప్పుడు వచ్చిన పెద్దలకు అందరూ కూడా నేను ఒకటే తెలియజేసేది, మనలో మనకు నూరున్ని అవి పక్కన పెట్టేసి ఈ వచ్చే ఎలక్షన్లో ఎవరికి దేవుడు శక్తి ఇస్తుంటాడో ఆ శక్తి అంతా దారపోసి అందరం కష్టపడి ఈ ఎలక్షన్లో మనం కందికుంటను కానీ పైన చంద్రబాబు నాయుడిని కానీ గెలిపించుకొని మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ.
లేక 10 ఏళ్ళు 15 ఏళ్ళు కష్టపడినాము, చాలా బాధపడినారు. కార్యకర్తలంతా కూడా ఇది అయిపోయినారు. మనకు సహాయం చేసేవాడు లేక చాలా ఇబ్బందులు పడినాము. ఈ తూరి ఏ మాత్రం కేర్ లేకుండా మన ప్రసాద్ అన్న గారిని అందరూ కలిసి కట్టకట్టగా కలిసి పిల్లలు ఏమైతేమి పెద్దలైతే మేమైతేనేమి, మేము చెప్పిన మాట మేము వింటాము, మీ పిల్లలైనా మేము చెప్తే మేము వింటాము. మనం ఈ తూరి ఘనంగా మండలం అంతా ఏకమయ్యి యుద్ధపరంగా పనిచేసి ప్రసాద్ గెలిపించుకుంటే మనం మంత్రిగా కూడా చూస్తామని నేను చెప్పేది ఇది. ఖచ్చితంగా చేయండి. మాకు మా ఎమ్మెల్యే లేడు, కష్టపడుతున్నాము, ఖచ్చితంగా మంత్రి అవుతాడు, బీసీ కింద మంత్రి అయ్యే తీరాలా. సంతోషంగా ఇచ్చిపెడదాం అతనికి. ఆయన ఎట్లన్నా ఉండి మన కార్యకర్తలకు సాయం చేసే తీరుతాడు. మీరందరూ కష్టపడి బూతులు కాడగానే బెదిరింపులకు వంగకుండా, మీరు ఆ బెదిరింపులు ఏంటంటే మా దృష్టి చేస్తే మేము పరిగెత్తి వస్తాము, మేము మా చేతనైతే మీకు సాయం చేస్తాము. మేము ఎవరికి భయపడకుండా ఇద్దుపాతంగా ఎలక్షన్ చేయాలని నా కోరిక.
నందు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఈ సమావేశం ఇంత పెద్ద ఎత్తున ఆదరణ అందరికీ నమస్కరిస్తూ, ఇదే విధంగా రాబో దినాల్లో మన కార్యకర్తలకు ఏముందంటే, ఎవరికన్నా ఒక కార్యకర్తను పోలీస్ స్టేషన్ ఇంకోటి ఇంకోటి ఇబ్బంది అయినప్పుడు మన నాయకులు సరిగ్గా చూసుకోలేదు అనేది అభిప్రాయం ఉంది. అట్లా కాకుండా ఏ ఒక్క కార్యకర్త కూడా అందరము కలిసికట్టుగా
అది 100% ఉంది. అది 100% ఉంది. ఇంకొకటి, కార్యకర్తలు కూడా
ఆ లోపం మనం తీరాలంటే ఏ కార్యకర్త కూడా అర్ధరాత్రి కానీ ఫోన్ చేస్తారు వాళ్ళు, మా పలానా ఇబ్బంది ఉందప్ప ఇది ఇది అని. మన పని అవుతుందో లేదో మనం అందరం కలిసికట్టు పోయి ఆ వ్యక్తిని మనం పలకరించేసి ఏం జరిగింది నాయన ఎట్లా ఏమి అంటే వాళ్ళకు భుజమంత శక్తి అనమాట. మన కోటి రూపాయలు ఇచ్చిన శక్తి వస్తుంది వాళ్ళకు. ఆ విధంగా ఇంతమంది ఈ రోజు ఇంతమంది నల్లచెరువు పంచాయతీ నుండి వచ్చినారంటే రాబో దినాల్లో మన నాయకులు మన వెనక ఉంటే వస్తారనే దాని అభిప్రాయంతో వాళ్ళు ఇంకా ముందుకు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే బూత్ ఇప్పుడు మనం ఇక్కడ మేము లేదంటాను ఆ జెండాను ఈ జెండా కాదు ముఖ్యమైనది. మనం బూత్ దగ్గర కూర్చొని 10 మంది 20 మంది ఉంటారు, 10 మంది వాళ్ళు ఓ 2 గంటలు, మళ్ళా 10 మంది ఓ 2 గంటలు, ఈ విధంగా ఒక టైం టేబుల్ ప్రకారం 10-20 మంది ఒక బూత్కి మనం ఏర్పరచుకుని వాళ్ళకి కావాల్సిన ఏవేవే సమస్యలు ఉన్నాయి కొన్ని కావాలంటే అవన్నీ సమకూర్చి అనేది ఇప్పుడు మనము కృషి చేతి యుద్ధం చేస్తాడు. మనం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు మనం ఒక ఎత్తేస్తే వాళ్ళు 10 ఎత్తులు వేస్తారు. కావున మనం తాడో పేరు తెచ్చుకోవాలంటే మన కార్యకర్తలు మనం ముందర పెట్టుకొని బాగా కృషి చేయాలి. ఇక్కడ కందికుంట వెంకటప్రసాద్ అత్యధిక మీద గెలిపిస్తేనే మనం అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు. కావున దయవుంచి ఒకటే ఒకట, మనకు అసెంబ్లీ స్థానం నుండి కందికుంట వెంకటప్రసాదమును మనము 2 సార్లు ఓడిపోయినాడు. ఆయన ప్రజల్లో కూడా మంచి అభిప్రాయం వచ్చింది. ఆయన 2 సార్లు ఓడిపోయినాడు, ఈసారి ఖచ్చితంగా గెలిపించాలి. అదే విధంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథిని కూడా ఆయన ముందు కూడా జెడ్పీ చైర్మన్ కూడా మన మండలానికి అంతా ఇంత కృషి చేసినాడు. ఆయనకు ఈయనకు అత్యధిక మెజార్టీ తేవాలని మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మనకు 30/4/2024వ తేదీన మంగళవారం రోజు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి ప్రచార కార్యక్రమం నల్లచెరువు గ్రామంలో ఉన్నదని తెలియజేయడానికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు పెద్దలు చెప్పిన సూచనల మేరకు, పెద్దల సలహాల మేరకు రూట్ మ్యాప్ అనుసరించి మనందరము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి కేవలం నల్లచెరువు గ్రామస్తులే కాకుండా మిగిలిన నల్లచెరువు మండల తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీని మరియు ఎంపీగా పోటీ చేసిన బీకే పార్థసారథి గారిని గెలిపించడానికి అందరూ కృషి చేయాలని అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.